నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మన భారతదేశంలో ఓటర్ల జాబితా అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమం చేపట్టడం జరిగింది. మనది ప్రజాస్వామ్య దేశం. మనకుండే ప్రధానమైన హక్కు ఓటు హక్కు. ఆ ఓటు హక్కు ద్వారా మనం నాయకులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు గత 15 సంవత్సరాలుగా వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా తారుమారు కావడం జరిగింది. కాబట్టి నేను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ అధినేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఒక ఉద్యమంలాగా దీన్ని చేపట్టి తిరిగి ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలనే ఉద్దేశంతో ఒక క్యాంపెయిన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏఐసిసి వారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఈ కడప జిల్లాలో నిన్న 15వ తేదీ నుంచి రేపు అక్టోబర్ 15వ తేదీ వరకు ఒక క్యాంపెయిన్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది అందులో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వారి ఓటు హక్కును వారు సద్వినియోగం చేసుకునే విధంగా ఈసీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ ద్వారా వాళ్ళ అంగీకారంతో సిగ్నేచర్స్ తీసుకోవాలి, సంతకాలు తీసుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి రావడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, గతంలో కూడా రాహుల్ గాంధీ గారు ఎన్నో అవకతవకలను మీడియా దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ తీసుకురావడం జరిగింది. జరిగిన ఉద్దేశాలు, జరిగినటువంటి పనులు ఏంటంటే, మనం చూస్తే కర్ణాటకలో చూస్తే 90,000 ఓట్లు అనవసరమైన ఓట్లు, అదేవిధంగా మహారాష్ట్రలో అయితే ఎలక్షన్స్ జరిగేటప్పటికే అయిపోయి 5 గంటల నుంచి 6 గంటల 60,000 ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో అవి అర్థం కాలే. ఒక్కొక్క దగ్గర చూస్తే చనిపోయిన వాళ్ళు ఓట్లు వేసినట్టుంది, ఇంకొక దగ్గర చూస్తే బ్రతికిన వాళ్ళు చనిపోయినట్టుంది. ఆ రకంగా వారికి అనుకూలంగా ఎవరు ఏ ప్రభుత్వం వస్తే వారికి అనుకూలంగా ఉండే విధంగా ఈ ఓటర్ల జాబితా ఉండకూడదు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి ఓటును వారు సద్వినియోగం చేసుకోవాలా, వారి ఇష్టం వచ్చిన నాయకుడు వాళ్ళు ఎన్నుకోవాలా, ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలా. ఎంతో కష్టపడి మన పితరులు, మన వాళ్ళ పూర్వీకులు ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టి ఒక మంచి విలువైన భారత రాజ్యాంగాన్ని రాసి ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ఏర్పాటు చేసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఈసీ దృష్టికి తీసుకుపోవాలా, ప్రజాభిప్రాయాలను ఈసీ దృష్టికి తీసుకుపోయి దాన్ని సక్రమైన మార్గంలో పెట్టాలని ఈ ఉద్యమం చేపట్టడం జరుగుతూ ఉంది.
అంతేకాకుండా ఎన్నిసార్లు రాహుల్ గాంధీ గారు ఈసీని అడిగినప్పుడు ఎన్నెన్నో వాళ్ళు అసలు సమాధానం చెప్పలేదు. ప్రధానమంత్రి గారు కూడా ఈ యొక్క దేశాన్ని కాపాడే ఆయన, దేశ ప్రజలను ఒక తండ్రిలాగా చూసుకునే ఆయన, ఆయన చేసిన ఏంటి అనేటప్పుడు ఆయన కూడా మౌనంగా ఉన్నారు. కాబట్టి ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజల ద్వారానే మా హక్కును మాకు ఇవ్వాలనే దాంట్లో వారి యొక్క అంగీకారం వారి సంతకాల ద్వారా తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ 15వ తేదీ నుంచి 15 నెల రోజులు మేము క్యాంపెయిన్ పెడతా ఉన్నాం. కాబట్టి ప్రజలకు విన్నవించుకుంటా ఉన్నాం, ఇది ఏమి మీకు సంబంధించిందే, ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలా, మీ ఓటు హక్కును మీరు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి వస్తా ఉన్నాం. కాబట్టి సహృదయంతో మీ యొక్క ఆమోదాన్ని తెలిపినట్లయితే దాన్ని ఈసీకి పంపించి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడంలో మీ వంతు భాగస్వామ్యాన్ని మీరు నెరవేర్చుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో సహకరించాలని, మీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ సిగ్నేచర్స్ చేసి మీ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలని ప్రజలందరినీ, కడప ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కడప జిల్లాలో అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలతోనూ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ మీటింగ్ ఏర్పాటు చేసి ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ కావాల్సింది, ఈ రోజు నుంచి మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తా ఉన్నాం. జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆయా ఇన్ఛార్జీలు, ఆ మండలాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడాలనుకున్న ప్రతి ఒక్కరూ దాంట్లో పాల్గొని ఈ క్యాంపెయిన్ జయప్రదం చేసి మన దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మీడియా ద్వారా అందరినీ కోరుకుంటా ఉన్నాం.
దాంట్లో ఈవీఎంలు కావాలనుకుంటున్నా లేకపోతే
బ్యాలెట్ బాక్సులు అయితే బాగుంటుందని మేము కోరుకుంటా ఉన్నాం. ఈవీఎంలో అంతా జరిగిందంతా అవకతవకలంతా తెలిసింది కాబట్టి బ్యాలెట్ బాక్సులు అయితేనే బాగుంటుందని మేము కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా నిలబడతాం.